ప్రతిరోజూ ఇదే బస్ స్టాప్, ఇదే చోటు. ఒక చిన్న కుక్కపిల్ల ఎవరో ఒకర్ని ఎదురు చూస్తూనే ఉంటుంది. బస్సు ఆగినప్పుడల్లా ఆశగా ముందుకు పరిగెట్టుతుంది, ఎవ్వరా వస్తాడేమో అన్నట్టుగా. ఆ రోజు ఓ చిన్నబాబు దానిని చూసి దగ్గరికి వచ్చాడు. ఎందుకురా ఇంకా ఇక్కడే ఉన్నావు అని నీళ్లు పెట్టాడు. కుక్కపిల్ల మాటలు చెప్పలేకపోయినా దాని కళ్ళల్లో ఏదో ఎదురుచూపు, ఏదో బాధ కనిపించింది. అప్పుడే బస్ డ్రైవర్ వచ్చి చెప్పాడు, దాని యజమాని ఇదే రోడ్డుపై జరిగిన ప్రమాదంలో పోయాడు. అప్పటినుంచి ఇది ఇంకా వస్తాడని ఎదురుచూస్తోంది. బాబుకు కళ్ళల్లో నీళ్లు చేరాయి. కుక్కపిల్ల పాదాన్ని పట్టుకుని, ఏడ్వకురా, ఇకనుంచి నేనే ఉన్నాను అన్నట్టు ఎత్తుకున్నాడు. కొన్ని ప్రేమలు మాటలు అడగవు, వారి ఎదురుచూపే చాలిస్తుంది. కాని ఒక్కసారి అర్థం చేసుకుంటే వాటికి ఓ ఇంటి హృదయం దొరుకుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.